Divine Damodar channel వీక్షకులకు స్వాగతం అండి. రకరకాలైన పీడల నుంచి పరిహారం చేసుకోవడానికి ఒక చక్కటి రోజంటూ మీ ముందుకు వచ్చిందండి. అదే Adivaram amavasya. సెప్టెంబర్ నెల అంటే ఈ నెల ఇరవై ఒకటో తేదీ Adivaram amavasya, అదేవిధంగా మహాలయ పక్షంలో కూడా వచ్చేటువంటి అమావాస్య అండి. ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైంది. ఈ అమావాస్యను ఉపయోగించుకుంటే మీకు ఎనలేని ఖ్యాతి, కీర్తి, ధనము, ఐశ్వర్యము, సకల గ్రహ బాధలు, దుష్టశక్తుల పీడ అన్నీ విరగడై ఎంతో సంతోషంగా ఉండడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయండి. ఈ అవకాశాలను మీ ముందు ఉంచడమే నా కర్తవ్యంగా భావించి ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చివరి వరకు చూడండి, తెలుసుకుని ఆచరించండి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో గడిపేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. తద్వారా మరింత మందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుందండి. కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. Adivaram amavasya రోజు శక్తివంతమైన తంత్రాలు కొన్ని ఉన్నాయండి. వాటి వల్ల మీకు కలిగిన సకల పీడల నుంచి నివారణ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి ఇంట్లో తెలియని సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. ఆరోగ్య విషయంలోనే ఎక్కువ ఇబ్బందులు తెచ్చుకుంటూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి రకరకాలైన పరీక్షలు చేస్తే కూడా వారికి పరీక్షలన్నీ నార్మల్గానే ఉంటుంది. కానీ ఆరోగ్యంలో లోపం మాత్రం అలాగే ఉంటుంది. అది తెలియని బాధ. ఆకలి వేయదు, వేసినా తింటే అరగదు, రాత్రుల్లో నిద్ర పట్టదు, ప్రశాంతమైన నిద్ర ఉండదు, ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండదు, అలజడి, గొడవలు, ఒకరితో ఒకరు మనస్పర్ధలు ఏర్పరచుకుని కుటుంబంలో కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి కుటుంబాలు ఎన్నో చూశాను నేను. అటువంటి వారందరికీ కూడా చక్కటి ఉపాయం అండి ఈ Adivaram amavasya. ఇంకా చేతబడులని, రకరకాల పీడలని చాలామంది చాలా డబ్బులు పోగేస్తూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా చక్కటి ఉపాయం అండి. ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ చేతిలోనే ఈ Adivaram amavasya రోజు చేసుకోగల మంచి ఉపాయాలు నేను చెప్తానండి. ఎంతో శక్తివంతమైంది కూడా ఈ Adivaram amavasya, అది బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇటువంటి అమావాస్య రావడానికి చాలా రోజులు పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించండి. ఈ Adivaram amavasya రోజు చక్కగా తలస్నానం చేసి రాగి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రాగి చెట్టును ఆ చుట్టుపక్కల ప్రదేశాన్ని అంతా శుభ్రపరచండి. శుభ్రపరిచిన తర్వాత నీళ్లు చల్లేసి రండి.
ఆ తర్వాత రాగి చెట్టు దగ్గరకు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. వీలైతే మట్టి ప్రమిదలో వెలిగించండి. ఆ నువ్వుల నూనెతో రాగి చెట్టు మొదట్లో దీపం వెలిగించి తొమ్మిది ప్రదక్షిణలు రాగి చెట్టును ప్రదక్షిణ చేయండి. తప్పకుండా మీకు ఆ రాగి చెట్టులో ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చేస్తుందండి. నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనెతో మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించి కేవలం తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. దానివల్ల మీకు మహావిష్ణువు, లక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతూ అష్టైశ్వర్యాలను కూడా తెచ్చిపెడుతుందండి. అదేవిధంగా ఇంకొకటి ధనధూపం. అంటే ఈ ధూపం వేయటం వల్ల, అది ఆదివారం అమావాస్య రోజు ఈ ధూపం వేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి బాధ తీరిపోయి అష్టైశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తుందండి. ఈ ధనధూపం అంటే ఏదో ప్రత్యేకమైంది అనుకోబోకండి, ఇది చాలా సులభంగా చేయగలిగినటువంటిదే. సాంబ్రాణి, సహజంగా ఇంట్లో ధూపం వేయడానికి మీరు సాంబ్రాణి వాడతారు కదా, అదే సాంబ్రాణిలోనే అష్టమూలికా సాంబ్రాణి అని అడగండి, షాపుల్లో ఇస్తారు. ఈ సాంబ్రాణి తెచ్చుకొని మీరు అగ్గినిప్పులతో పాటు సిద్ధం చేసుకొని కాస్త బెల్లం పొడి, ఓ రెండు స్పూన్లు నెయ్యి సిద్ధం చేసి పెట్టుకోండి. ఈ ఆదివారం అమావాస్య రోజు సాయం సంధ్య వేళ ఈ ధూపాన్ని వేయాలండి. అగ్గినిప్పుల్లో సాంబ్రాణితో పాటు ఓ నాలుగు చుక్కలు నెయ్యి, ఓ అర స్పూన్ బెల్లం పొడి వేసి ప్రతి రూమ్లోనూ ఈ ధూపాన్ని వేయండి. ఇలా ఈ ఆదివారం అమావాస్య రోజు ధన ధూపాన్ని వేస్తే ఆ ఇంట సిరుల పంటే, ఆ ఇంట్లో ఉన్న అలజడులన్నీ తగ్గిపోతుంది. అదేవిధంగా ఏదైనా చేతబడులు కానీ, భూత ప్రేత దృష్టులు కానీ, లేదా నరఘోష కానీ ఉంటే కూడా ఈ శక్తివంతమైన ధూపం ఆదివారం అమావాస్య రోజు వేయటం వల్ల ఖచ్చితంగా వాటన్నిటిని నివారిస్తుందండి. ఇది నా అనుభవంలో ఎన్నో ఇండ్లకు కూడా చేసుకోమని చెప్పాను. ఇప్పుడు కూడా ఇంకా తెలియని వాళ్ళందరూ కూడా చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇంకొక తంత్రం కూడా ఉందండి. ఇది కూడా చాలా సులభోపాయమే. మీరు ఈ ధూపం వేసిన తర్వాత ఒకవేళ వేయలేని వాళ్ళు ఉంటే కూడా పర్వాలేదు, ఇప్పుడు చెప్పేటువంటి ధన దీపం, ఈ దీపాన్ని వెలిగించాలి ఇంట్లో. ఇది కూడా చాలా సులభం అండి. మట్టి ప్రమిదలతో ఏర్పాటు చేసుకునేదే. మట్టి ప్రమిదలు రెండు తెచ్చుకోండి. ఇంట్లో కాస్త పసుపు ముద్ద కానీ లేదా పేడ ముద్ద కానీ ఉంచి దానిపైన ఈ ప్రమిదలు పెట్టండి. అందులో నెయ్యి వేయండి. ఎరుపు రంగు ఒత్తులు రెండు వేయండి.
ఆ నెయ్యిలో రెండు లవంగాలు, చిటికేడు కుంకుమ పువ్వుతో చేసుకున్నటువంటి పొడి కానీ లేదా కుంకుమ పువ్వే కూడా డైరెక్ట్గా వేసుకోవచ్చు. అందులో కాస్త బెల్లం వేయండి ఆ నెయ్యిలో. ఈ దీపాన్ని రాత్రంతా వెలగనివ్వండి. మీకు అంత నెయ్యి లేదు అనుకుంటే కాస్త ఆముదంలో కాస్త నెయ్యి మిక్స్ చేసుకొని వాడుకోవచ్చండి. ఆ అమావాస్య రాత్రి మొత్తం ఈ దీపం వెలిగితే ఖచ్చితంగా వారి కుటుంబీకుల్లో ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు వంద శాతం సిద్ధిస్తుందండి. అందులో డౌట్ లేదు. ఎటువంటి దోషాలైనా సరే, జాతక దోషాలు కావచ్చు, భూత ప్రేత సకల దోషాలను కూడా నివారించగలిగిన మహాశక్తివంతమైన Dhana Deepam అండి ఇది. ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటి సులభోపాయమైనటువంటి ఉపాయాలు మీకు చెప్పానండి. ఈ మూడు చేసుకోగలిగిన వాళ్ళలో చాలా వరకు మార్పులు జీవితంలో ఖచ్చితంగా వస్తుంది. మీ కుటుంబం ఆహ్లాదంగా ఆనందంగా గడిపేటువంటి అవకాశం ఉంటుందండి. ఇకపోతే ఈ మూడు అయిన తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళగలిగే వాళ్ళు, ఓపిక ఉన్నటువంటి వారు ఉంటే వారు ఇంకొక ప్రయోగం కూడా చేసుకోవచ్చండి. ఈ మూడు చేయకపోయినా పర్వాలేదు, ఈ ఇప్పుడు చెప్పబోయే ఒకటే అయినా కూడా సరే మీరు చేసుకోవచ్చు. దానివల్ల నవగ్రహాల వల్ల కలిగేటువంటి పీడ, ఏలినాటి శని పీడ, అర్ధాష్టమ శని పీడ, అష్టమ శని పీడ ఇవన్నీ కూడా తొలగిపోతుందండి. నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీరు అనుకున్న పనులు త్వరగా పూర్తవుతుంది. వ్యాపారస్తులైతే వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఇది కూడా చాలా చక్కగా సులభంగా చేయగలిగిందేనండి. మీరు ముందుగా తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడుందో చూసి పెట్టుకోండి. రెండు రోజుల ముందే అక్కడ శుభ్రం కూడా చేసి పెట్టుకోండి. Adivaram amavasya రోజు ఉదయంనే మీరు తలస్నానం చేసి ఓ బిందెడు నీళ్లు తీసుకెళ్ళి ఆ చెట్టు చుట్టూ కూడా చల్లేసిరండి. కాస్త సూర్యం సూర్యుడు ఓ రెండు బార్ల పైకి ఎక్కిన తర్వాత, అంటే ఇంచుమించు ఒక ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో మీరు ఆ చెట్టుకు తొమ్మిది చుట్లు తెలుపు రంగు నూలును చుట్టండి. దీపాన్ని వెలిగించండి. వీలైతే నెయ్యి దీపం పెట్టండి, లేదా సాధారణంగా మీ దగ్గర ఉన్న ఏదో ఒకటి నూనె వేసి దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత కొద్దిగా ఒక చిన్న పాత్రలో కొద్దిగా బియ్యం వేసి ఆ చెట్టు దగ్గరనే పొంగలి వండండి. ఆ పొంగలిలో బెల్లము, కాస్త నువ్వులు, అదేవిధంగా నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసి వండండి. యాలకులు కూడా ఒక రెండు మూడు వేయండి. అలా పొంగలి వండిన తర్వాత అంటే బెల్లంతో చేసినటువంటి అన్నం. దీన్ని వండిన తర్వాత ఒక అరటి ఆకు, కొన అరటి ఆకును ఆ జిల్లేడు చెట్టు ముందర వేసి ఆ అన్నాన్ని అందులో పరిచి ఆ చెట్టును తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. చేసేటప్పుడు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ తొమ్మిది చుట్లు చుట్టండి. ఇదే మీరు చేయాల్సినటువంటి పని. ఇదంతా పూర్తయిన తర్వాత కర్పూరం వెలిగించి ఓ కొబ్బరికాయ కొట్టండి. కొట్టిన తర్వాత ఆ చెట్టులో నుంచి వెళుతున్న వేరు ఉత్తరంగా కానీ తూర్పుగా కానీ వెళ్ళేటువంటి వేరులో ఓ నాలుగించులు ఐదు ఇంచులు పొడవుతో ఓ అంత పొడవు వేరును కట్ చేసి తెచ్చుకోండి. ఇక ఆ నైవేద్యం ఏం చేయాలా అనే సందేహం కూడా వస్తుందండి. కొంత మీరు తీసుకోవచ్చు, ఇంకొంత పంచిపెట్టచ్చు, లేదా ఆవుకు కానీ ఇంకా కుక్కలకు కానీ ఆహారాన్ని పెట్టచ్చు, ఆ ప్రసాదాన్ని. వీలైతే మీ ఇంట్లో అందరూ కూడా కలిసి తినేసేయచ్చు, ఏం తప్పలేదు. ఈ వేరును తెచ్చుకున్న తర్వాత అదే రోజు, అంటే ఆదివారం అమావాస్యలోనే ఈ తంతు మొత్తం పూర్తయిపోవాలి. అదే రోజు ఆ వేరుకు గో పంచితంలో డిప్ చేయండి. ఆ వేరును డిప్ చేసిన తర్వాత శుభ్రపరిచి కాస్త తేమ ఆరనిచ్చి పసుపును దట్టంగా పట్టించేయండి. ఆ వేరుకు పట్టించి ఓ రెండు మూడు కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటికైతే సింహద్వారానికి పైన లోపల పక్క, ఇంటి లోపల పక్క కట్టి పెట్టుకోండి. అదే వ్యాపార స్థలం అయితే సింహద్వారానికి బయట, అంటే వ్యాపార స్థలానికి దారి ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్కు బయట పక్క కనిపించే విధంగా వేలాడదీయండి. ప్రతి శుక్రవారం కూడా దీనికి ఏదో ఒకటి మీరు ధూపం వేస్తూ ఉంటే, సాంబ్రాణి కావచ్చు, అగరబత్తులు కావచ్చు, వారి వారి శక్తి అనుసారం వేస్తూ ఉంటే ఈ తెల్ల జిల్లేడు వేరు వ్యాపారాన్ని అభివృద్ధి చేయనిస్తుంది. కుటుంబంలో వివాహం కాని వారు ఉంటే వివాహం జరిగేలా చేస్తుంది. ఇంకా దరిద్రాన్ని అనుభవించేటువంటి ఎన్నో కుటుంబాలకు కూడా వారికి చేతి నిండుకు పని, చేతి నిండుకు డబ్బు రెండు ఇస్తుంది. నవగ్రహాలు శాంతిస్తాయి, సకల పీడలు తొలగిపోతుంది. ఇక వారికి తీరని కోరికలు అంటూనే ఏది ఉండదండి. వారి శక్తి అనుసారం ఎదగడం అంటే ఉన్నటువంటి వంద నుంచి కోటికి వెళ్ళడం కాదండి నేను చెప్పేది. వారి స్తోమతను అనుసరించి ఎదిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే వారి వారి స్తోమతను అనుసరించి అంటే వారి జాతకరీత్యా ఎదగడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకెళ్తుందని ఖచ్చితంగా అయితే చెప్తానండి. మార్పు అయితే వంద శాతం ఉంటుంది. ఈ అమావాస్యలో, ఇప్పుడు రాబోయే ఆదివారం అమావాస్యలో మాత్రమే ఈ తంతు చేస్తే అంత శక్తివంతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ చేసి ఆనందంగా గడపాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశాన్ని ఇవ్వండి. నమస్కారం.